నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో శ్రీశైలము వెళ్తున్నాము. కాణిపాక వినాయకుడు దర్శనం అయిపోయింది. శ్రీ కాళహస్తిలో దర్శనం చేసుకున్నాము. తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం అయిపోయింది, అక్కడ దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు శ్రీశైలము వెళ్తున్నాము ఫ్రెండ్స్. నా వీడియో వాచ్ చేస్తూ ఉండండి, మంచి మంచి లొకేషన్స్ మీకు పెడతాను. Thank you friends.
కూడా చూడండి, చూసి లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి అని చెప్తాను.
ఫ్రెండ్స్, శ్రీశైలము రండి. ఈ కొండలు, ఈ ప్రకృతి, ఈ అందాలను చూడడానికి రండి ఫ్రెండ్స్. అక్కడక్కడ బోర్డుల మీద జింకలు, పులులు, సింహాలు, నెమలిలు ఉన్నాయని బోర్డులు కూడా పెట్టారు. చూసుకుంటారండి ఫ్రెండ్స్. ఎంత అందంగా ఉన్నాయో ఒక్కొక్కటి చూస్తే అస్సలు నమ్మలేకపోతారు, అంత బాగున్నాయి ఫ్రెండ్స్.